తెలివైన బందిపోటు మరియు రాజు కథ. ఒకప్పుడు సువర్ణపురి అనే గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని ధర్మసేనుడు అనే రాజు పాలించేవాడు. రాజు బలవంతుడు, కానీ తన తెలివిపై చాలా గర్వం ఉండేది. నా రాజ్యంలో నన్ను మించిన తెలివైనవాడు లేడు అనేది రాజు నిత్యవాక్యం. తెలివైన బందిపోటు. అదే రాజ్యంలో అడవుల్లో చాణక్యుడు అనే బందిపోటు ఉండేవాడు. అతడు దొంగతనం చేసేవాడు, కానీ అన్యాయం చేసిన వారి నుంచి మాత్రమే. పేదలకు సహాయం చేసేవాడు. అతన్ని పట్టుకోవడానికి రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతిసారి చాణక్యుడు తప్పించుకునేవాడు. రాజుకు కోపం. ఒకరోజు రాజు కోపంతో ఇలా ప్రకటించాడు, చాణక్యుణ్ణి పట్టుకొచ్చిన వారికి 1000 బంగారు నాణేలు. సైన్యం అడవుల్లోకి వెళ్ళింది. కానీ చాణక్యుడు వారి కళ్ళ ముందే ఉండి కూడా వాళ్ళకి కనిపించలేదు. వేషం మారిన బందిపోటు. ఒకరోజు చాణక్యుడు ఒక బ్రాహ్మణుడి వేషంలో రాజసభలోకి వచ్చాడు. అతడు రాజుతో ఇలా అన్నాడు, రాజా, మీ రాజ్యంలో ఒక తెలివైన బందిపోటు ఉన్నాడని విన్నాను. రాజు గర్వంగా నవ్వాడు. అతడు ఎంత తెలివైన వాడైనా నాకు పట్టించడమే. తెలివి పరీక్ష. చాణక్యుడు రాజుతో ఇలా అన్నాడు, రాజా, ఒక చిన్న తెలివి పరీక్ష. మీరు గెలిస్తే నేను బందిపోటును మీకే పట్టిస్తాను. రాజు అంగీకరించాడు. మొదటి ప్రశ్న చాణక్యుడు అడిగాడు, ఎప్పుడూ నడిచేది కానీ కాలు లేనిది ఏమిటి? రాజు ఆలోచించాడు. సమాధానం చెప్పలేకపోయాడు. చాణక్యుడు నవ్వి అన్నాడు, సమయం రాజా. రెండో ప్రశ్న, ఎంత ఎక్కువ పంచితే అంత ఎక్కువ పెరుగుతుంది? రాజు మౌనంగా ఉన్నాడు. సమాధానం, జ్ఞానం. రాజుకు అవమానం. సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజు గర్వం చూర్ణమైంది. అప్పుడే చాణక్యుడు వేషం తీసి తన అసలు రూపం చూపించాడు. నేనే చాణక్యుడు అన్నాడు. సైనికులు కత్తులు తీయగానే చాణక్యుడు ఇలా అన్నాడు, రాజా, నన్ను పట్టుకోవచ్చు, కానీ నిజం పట్టుకోగలరా? రాజు మార్పు. రాజు తలవంచాడు. అతనికి అర్థమైంది, బలం కంటే తెలివి గొప్పది, గర్వం కంటే వినయం గొప్పది.
రాజు చాణక్యుణ్ణి క్షమించాడు. అతనిని రాజసభలో సలహాదారుడిగా నియమించాడు. కొత్త రాజ్యం. చాణక్యుడి సలహాలతో రాజ్యం సుభిక్షంగా మారింది. అన్యాయం తగ్గింది. ప్రజలు సుఖంగా జీవించారు. నీతి: గర్వం అంతం చేస్తుంది. తెలివి, వినయం రాజ్యాన్ని నడిపిస్తాయి. మరొక కథ: నిధి కోసం వెతుకుతున్న బందిపోటు. కథ: ఒక దట్టమైన అడవిలో రణధీరుడు అనే బందిపోటు ఉండేవాడు. అతని పేరు వినగానే రాజ్యమంతా వణికిపోయేది. కానీ అతనికి ఒకే ఒక లక్ష్యం: తన తాత దాచిన రహస్య నిధిని కనుగొనడం. ఆ నిధి దొరికితే తన బందిపోటు జీవితానికి ముగింపు పెట్టాలని రణధీరుడు నిర్ణయించుకున్నాడు. పాత పటం. ఒకరోజు అతనికి తాత వదిలిపోయిన ఒక చినిగిపోయిన పటం దొరికింది. దానిపై ఇలా రాసి ఉంది: సాహసం చేసేవాడికి దారి, దయగలవాడికి నిధి. ఆ పటంతో పాటు మూడు గుర్తులు ఉన్నాయి: పెద్ద రావి చెట్టు, కన్నీళ్లు కారే రాయి, మౌనంగా ప్రవహించే నది. మొదటి పరీక్ష: రావి చెట్టు. రణధీరుడు రావి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక పేద వృద్ధుడు ఆకలితో కూర్చున్నాడు. నిధి గుర్తు కనిపించిన రణధీరుడు ముందుగా తన దగ్గరున్న ఆహారం వృద్ధుడికి ఇచ్చాడు. అప్పుడే చెట్టు కింద ఒక రహస్య మార్గం తెరుచుకుంది. రెండో పరీక్ష: కన్నీళ్ల రాయి. ఆ మార్గం చివర నీరు చుక్కలుగా పడుతున్న రాయి కనిపించింది. అక్కడ ఒక గాయపడిన జింక విలపిస్తుంది. రణధీరుడు తన బట్ట చింపి జింకకు చికిత్స చేశాడు. అప్పుడు రాయి చీలి రెండో దారి కనిపించింది. చివరి పరీక్ష: మౌన నది. నది మధ్యలో ఒక చిన్న ద్వీపం. అక్కడే నిధి ఉందని పటం చెప్పింది. కానీ నది దాటే ముందు ఒక శాసనం: లోభితో అడుగు ముందుకు వేస్తే నీరు మింగుతుంది. రణధీరుడు కళ్ళు మూసుకొని, ఈ నిధి నాకు కాదు, మంచి జీవితానికి అని మనసులో అనుకున్నాడు. అద్భుతంగా నది దారి ఇచ్చింది. అసలు నిధి. ద్వీపంలో ఉన్న పెట్టె తెరిచాడు. అందులో బంగారం లేదు, వజ్రాలు లేవు. ఉన్నది భూములు, బావులు, గ్రామాభివృద్ధి పత్రాలు మరియు ఒక లేఖ: నిజమైన నిధి కొత్త జీవితం మొదలుపెట్టే అవకాశం. మారిపోయిన బందిపోటు. రణధీరుడు బందిపోటు జీవితం వదిలి ఆ నిధితో గ్రామాలకు సేవ చేశాడు. ప్రజలు అతన్ని బందిపోటుగా కాదు, రక్షకుడిగా గుర్తించారు. నీతి: లోభం నిధిని దూరం చేస్తుంది. మంచి మనసు మార్గం చూపిస్తుంది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.